గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం.
మహానుభావుడు, మరి అందరి మన్ననలు పొందిన వ్యక్తి, ఏదైతే మరి బహుజనుల వ్యక్తి, అందరికీ ఒక సన్మార్గాన్ని నిర్మించిన వ్యక్తి డాక్టర్ బాబా రంగా సాలూర గ్రామంలో ఘనంగా మహానుభావుడు ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా పని కాబట్టి మనము ఏదేమైనా కూడా మన బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు అణగదొక్క వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఒక మార్గతనాన్ని మరి ఉంటే మరి భవిష్యత్తులో కూడా ఇలాగనే ఉంటారని చెప్పి ఆ రోజు రాజ్యాంగం రచించిన వ్యక్తి వల్ల ఈరోజు మాలాంటి వాళ్ళు మహానుభావుడు చేసినటువంటి భిక్షనే అని చెప్పి మనమందరం గ్రహించాడు. ఒక చిన్న కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మనలా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈరోజు ముందుకు వచ్చే వాళ్ళు కారు. మరి అందరం కూడా ఆయన చేసినటువంటి మరి ఆశయాలకు అనుగుణంగా కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా మరి ఏదైతే రావు గారు కానీ, సావిత్రిబాయి పూలే కానీ ఎంతోమందో కాబట్టి మనం అందరం వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి. మరి ఈ రోజు నేను ఇలా ప్రభుత్వాలకు ఆయన చేసినటువంటి ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి తూచా తప్పకుండా అమలు చేయాలి. ఏదైతే మరి ఈరోజు జరుగుతున్న విషయాన్ని మనం అందరం గ్రహించాలి. భవిష్యత్తులో కూడా మరి 60 నుంచి 70% బహుజనులు ఉంటే రాజ్యాంగంలో కూడా రిజర్వేషన్ తీసుకొచ్చి తప్పకుండా ఈ దేశంలో వారికి కూడా మరి ఏదైతే చట్టం తీసుకొచ్చి వారికి కూడా జనాభారంగా ప్రభుత్వాలు ముందుకు పోవాలని చెప్పని, ఒకవేళ అటువంటి మన జీవితాలు మనం మార్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీదనే ఉంటుంది కాబట్టి నడవాల్సిందని కోరుకుంటూ.